హలో అండి, ఈరోజు Akshaya Paatralo వంకాయ మెత్తాల కూర ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మెత్తాళ్ళు ఇలా తల తీసేసుకొని ఇలా శుభ్రంగా పొట్ట దగ్గర ఇలా తీసేయాలి నీట్గా. నలుపు బ్లాక్ ఉంటుంది ఇక్కడ, ఈ బ్లాక్ అంతా ఇలా తీసేయాలి. తోక కూడా గిల్లేసుకోవాలి. అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి శుభ్రంగా, తల తోక అన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ పోసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టుకున్న తర్వాత ఒక ఐదారు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి నానిపోయినాయండి. ఇప్పుడు శుభ్రంగా ఫైవ్ టైమ్స్ కడుక్కుందాం నీట్గా. మళ్ళీ వాటర్ పోసుకొని కడుక్కుందామండి. ఇలా ఐదారు సార్లు కడుక్కోవాలి. ఇందులో ఇసుక ఏదైనా శుభ్రంగా వచ్చేస్తాయి నానబెట్టుకుని కడుక్కున్నందువల్ల. వంకాయ మెత్తాల కూర తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: వంకాయలు హాఫ్ కేజీ వంకాయలు, ముందుగా కడిగి పెట్టుకున్న మెత్తాళ్ళు, ఒక ఆనియన్ పెద్దది, ఆరు పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు, కొంచెం కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు, మసాలా కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ముందుగా వంకాయలు కట్ చేసుకుని వాటర్లో వేసుకుందాము. వంకాయలు తిరగమాత పెట్టుకునేంతవరకు వాటర్లోనే ఉండాలి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా వాటర్లో సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు తరిగిన వంకాయ ముక్కలు వాటర్లో వేసుకుందాము. ఇలా మొత్తం తరిగి అన్నీ వాటర్లో వేసుకోవాలి. నాకు కత్తిపీటతో తరగడమే అలవాటు అండి ఎక్కువగా. ఎంతమందికైనా కత్తిపీటతో తరిగి వంట చేయగలను. ఇలా కూరగాయలన్నీ ముక్కలు తరిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు గిన్నె పెట్టుకుని తిరగమాత వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఒక ఎనిమిది స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఈ కూరకి.
ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాము. ఉల్లిపాయలు కొద్దిగా వేగనిస్తాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నామండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిరపకాయలు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. వేయించి పొడి చేసుకున్న ధనియాల పొడి అండి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకుందాము. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మూత పెట్టేసి టమాటాలు మగ్గించుకుందాము. టమాటా మగ్గిపోయిందండి. ఇప్పుడు మెత్త కడిగి పెట్టుకున్న మెత్తాలు వేసుకుందాము. ఇది కలిపేసుకోవాలి, కాస్త ఫ్రై అవనివ్వాలి.
ఇవి కాస్త పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత వంకాయలు వేసుకుందాము. బాగా మగ్గిపోయినాయి టమాటాలు మెత్తాళ్ళు. ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. కూరలో వేసుకునేంత వరకు వాటర్లోనే ఉండాలి వంకాయ ముక్కలు. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు సాల్ట్ చూసుకుందాము, సరిపోకపోతే వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఈ మూత మీద కొంచెం వాటర్ వేసుకుందామండి. ఈ ఆవిరితోనే ఉడికిపోతుంది కూర, దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపెట్టుకుందాము. ఇప్పుడు వంకాయలు ఇంకా కొంచెం మగ్గాలండి. మధ్యలో రెండు సార్లన్నా కలిపెట్టాలి కూరని. వంకాయలు ఇంకా మగ్గాలి. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకుందాము, ఇంకొంతసేపు మగ్గనిద్దాము. ఈ ఆవిరి నీళ్ళతోనే మగ్గిపోతుందండి కూర. అయిపోయిందండి, కూర రెడీ అయిపోయింది. ఈ కూర సిమ్లో పెట్టుకునే ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. చూసారు కదా, మనం వాటర్ వేయకుండానే ముద్దగా వచ్చేసింది కూర. వాటర్ ఉండకూడదని వాటర్ లేకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని బౌల్లో తీసేసుకుందాము. వంకాయ మెత్తాల కూర చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి.